జీవితంలో ఆర్థిక పరిస్థితులు కష్టంగా ఉన్నా విద్య పట్ల ఉన్న తపన ఏ అడ్డంకినైనా అధిగమింపజేస్తుంది. ఈ కథ ఒక చిన్న పట్టణానికి చెందిన బాలుడి గురించి. అతని తండ్రి టీ దుకాణం నడుపుతూ కుటుంబాన్ని పోషించేవాడు. కానీ కుటుంబ పరిస్థితులు అంత బలంగా లేవు. పాఠశాల ఫీజులు కట్టడం కూడా కష్టంగా మారింది. చాలాసార్లు టీచర్లు అతన్ని ఫీజులు అడిగేవారు. కానీ అతను మాత్రం చదువు ఆపకూడదని గట్టిగా నిర్ణయించుకున్నాడు. చిన్న వయసులోనే తండ్రికి సహాయం చేస్తూ టీ అమ్మేవాడు. ఉదయం స్కూల్కి వెళ్లే ముందు, సాయంత్రం తిరిగి వచ్చాక టీ స్టాల్లో పనిచేసేవాడు. కస్టమర్లకు టీ అందించేటప్పుడు పక్కన నోట్బుక్ పెట్టుకుని చదువుకునేవాడు. ఒకరోజు నేను IITలో చదవాలి అనే కలను ఎప్పుడూ గుండెల్లో పెట్టుకున్నాడు. ఫీజులు కట్టలేకపోయినా టీచర్లు అతని ప్రతిభను గమనించి కొంత సహాయం చేశారు. అలా అతను 10thలో టాపర్ అయ్యాడు. ఇంటర్మీడియట్లో కూడా కష్టపడి చదివి రాష్ట్ర స్థాయి ర్యాంకు సాధించాడు. ఐఐటి ప్రవేశ పరీక్ష కోసం ఉదయం 4 గంటలకు లేచి రాత్రి 11 గంటల వరకు చదివేవాడు. చివరికి అతని కల నిజమైంది. IITలో సీటు దక్కింది. అతను సీటు సాధించాడన్న వార్త పల్లె మొత్తం గర్వపడింది. టీ అమ్మిన చేతులు ఇప్పుడు ల్యాబ్లో ప్రయోగాలు చేస్తున్నారు. అతని కథ వేలాది మధ్యతరగతి పేద పిల్లలకు స్ఫూర్తి. కలలు ఎంత పెద్దవైనా శ్రమతో సాధ్యమే అని నిరూపించాడు.